రైతు సోదరులకు Gopi agricultural YouTube channel తరపున స్వాగతం అండి. ఏపీలోని రైతు సోదరులు, గవర్నమెంట్కి ధాన్యం అమ్మిన రైతులు ఇంతవరకు అకౌంట్లో డబ్బులు పడలేదని చాలామంది అంటున్నారు. ఈ ఒక్క పని మీరు త్వరగా చేస్తే మీ అకౌంట్లో తొందరగా డబ్బులు పడతాయండి. ఎవరైతే రైతు సోదరులు గవర్నమెంట్కి ధాన్యం అమ్మినాలో వారు మీరు సమీప రైతు సేవా కేంద్రానికి ఆర్బీకేకి వెళ్ళండి. అక్కడ అధికారులతో మాట్లాడి truck sheet, bank details, Aadhaar card తీసుకెళ్ళి గ్రీవెన్స్లో ఫైల్ చేయండి. వాళ్ళు ఆన్లైన్లో అప్లోడ్ చేసి సమస్యను వేగంగా పరిష్కరిస్తారు. అది కూడా వీలు కాకపోతే help line number seven double three seven three అలాగే ఫైవ్ నైన్ త్రీ సెవెన్ ఫైవ్కి కాల్ చేసి సమస్య చెప్పండి. మీ యొక్క ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది, మీ అకౌంట్లో డబ్బులు పడిపోతాయి. ఇంకా ఎవరైనా రైతు సోదరులు ధాన్యం అమ్మకుండా ఉంటే త్వరగా అమ్ముకునే విధంగా ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే దిత్వా తుఫాను ప్రభావం ఏపీపై ఉండబోతుందని ముఖ్యంగా వాతావరణ శాఖ మనకు తెలియపరుస్తుందండి. ముఖ్యంగా రాయలసీమ, కోస్తా ఆంధ్ర రైతులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలియజేస్తుంది. అలాగే ధాన్యం పొలాల్లో ఉండకుండా చూసుకోవాలి. అలాగే రోడ్లపై ధాన్యం ఆరబెట్టి ఉంటే దాన్ని గోడౌన్లోకి షిఫ్ట్ చేసుకునే విధంగా ఏర్పాటు చేసేసుకోండి. అలాగే రేపు ఎల్లుండి వర్షాలు పడే ఛాన్స్ ఉందని మన వాతావరణ శాఖ తెలియపరుస్తుంది. ధాన్యం తడిస్తే దాన్ని అమ్ముకోవడం చాలా కష్టం అవుతుంది. త్వరపడిన రైతు సోదరులు ఎవరైనా ఉంటే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you.